ఎవరు? కోరాపుట్ డిస్ట్రిక్ట్ అమ్మ. ఆనర్ కోరాపుట్.
పాడువా పాడువా ఈ ఈరోజు.
ఎప్పుడు చూస్తున్నారు ఈరోజు పొద్దున్న?
అరెస్ట్ చేసింది ఈరోజు లెవెన్ ఓ క్లాక్ అప్పుడు ఉంది.
గుడ్ ఆఫ్టర్నూన్. స్టార్ట్ చేసా?
లక్ష్మీకాంత్ అందరు పిలిచారు.
Okay, good afternoon everyone.
అంటే డ్రెస్ ఉంటే ఓకే కానీ లేకపోతే ముద్ద.
కూర్చో everyone. So Anandapuram police station limits లో బోయపాలెం బోయపాలెం జంక్షన్ దగ్గర ఆ, మనం ఆ, గాంజా సీజర్ జరిగింది. సో దాని గురించి చెప్పడానికని ఈరోజు ప్రెస్ మీట్ పిలవడం జరిగింది. ఆ, ఆ, ఈరోజు మార్నింగ్ లెవెన్ థర్టీ ప్రాంతంలో ఆ, మన టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ భాస్కర్ రావు గారు అండ్ టీమ్ వారి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఆ, ఒక Bolero vehicle with three members in the vehicle and వాళ్ళకి ముందు పైలట్ గా ఒక బైక్ అండ్ ఒక మెంబర్, మొత్తం ఫోర్ మెంబర్స్ వస్తుంటాం రావటం జరిగింది. అక్కడికి బోయపాలెం జంక్షన్ దగ్గర వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి మన local Anandapuram inspector Vasunaidu and team వీళ్ళందరూ కలిసి వాళ్ళని అక్కడ అప్రహెండ్ చేయడం జరిగింది. ఆ, అక్కడ బొలెరో వెహికల్లో రైస్ హస్క్ లో ఆ, తో పాటు ఈ ఫైవ్ కేజీ గాంజా ప్యాకెట్స్ మొత్తం ఫార్టీ ప్యాకెట్స్ దొరికినాయి మనకి. సో మొత్తం టూ హండ్రెడ్ కేజెస్ విలువ కలిగిన గాంజాని ఆ, మనం ఆ, తీ- ఆ, ఇది చేసాము, సీజర్ చేయడం జరిగింది. అండ్ మొత్తం ఫోర్ అక్యూజ్డ్ ఉన్నారు. అందరూ పాడువా విలేజ్, కోరాపుట్ డిస్ట్రిక్ట్ కి చెందిన వాళ్ళు. అందరూ మన ఆ, మనం అప్రహెండ్ చేయడం జరిగింది. అండ్ దీనికి forward linkages and backward linkages ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
మేడం,
ఓ- వీళ్ళ మీద ప్రస్తుతం అయితే ఇంకా ఏమి కేసెస్ లేవు, చెక్ చేసాం మనం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
ఇప్పుడు ఎక్క- ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు, ఎక్కడ తీసుకెళ్తున్నారు,
పాడువా విలేజ్ నుండి వస్తుంది, విశాఖపట్నం సిటీలోనే అమ్మడానికని తీసుకురావటం జరుగుతుంది అని తెలిసింది.
ఎక్కడ తీసుకెళ్తున్నారు
అది ఆ, ఇక్కడ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారా, ట్రాన్సిట్ పాయింట్ ఇది ఆర్ ఇక్కడే అమ్ముతున్నారా అనేది ఇన్వెస్టిగేట్ చేస్తాం.
ఇదే ఫస్ట్ టైం ఇంకేమైనా ఇంతకుముందు ఏం చేశారు? ఇదే ఫస్ట్ టైం.
వీళ్ళందరిది ఫస్ట్ టైం ఇది.
మేడం? ఎవరికి అమ్ముతున్నారు అనేది ఏం తెలిసిందా? ఎక్కడ ఇక్కడ విశాఖపట్నం
ఇంకా as of now forward linkages, backward linkages establish చేయడం జరగలేదండి.
మేడం, ఆనందపురం అంటే విజయనగరం బార్డర్ సంబంధించిన ఆనందపురం అనే Crucial role. అయితే ఈ
మనం చెక్ పోస్ట్ అన్ని చోట్ల ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందని. All district inter inter district borders దగ్గర మన చెక్ పోస్ట్ ఉంటున్నాయి అండ్ వర్కింగ్ బీట్స్ కూడా ఉంటున్నాయి. సో ఎఫెక్టివ్ గా we are working. So వీలైనంత వరకు అన్ని మనం డిటెక్ట్ చేసి ఇంటర్సెప్ట్ చేయడం జరుగుతుంది.
మరి ఇప్పుడు ఎవరైతే
అంటే జనరిక్ గా చెప్పలేమండి, ఒక్కొక్క ఒక్కొక్క కేసులో మనం బ్యాక్వర్డ్ లింకేజ్ ఎస్టాబ్లిష్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. బట్ మోస్ట్లీ వీళ్ళందరూ ఓన్లీ ట్రాన్స్పోర్ట్ పర్సన్స్ ఉంటారు. సారీ, సో మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో అవన్నీ ఎస్టాబ్లిష్ చేయడానికి జరుగుతుంది. మన సిపి సార్ గారి ఆదేశాల మేరకు ఆల్ ఎన్డీపీఎస్ కేసెస్ లో ఆ కేసెస్ లో కింగ్ పిన్స్ ఎవరు అన్న చూడడానికి ట్రై చేస్తున్నాము. ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయడానికి చూస్తున్నాము. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో అవన్నీ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఉండట్లేదు అనేది లేదండి, that is not true. All inter district and inter state borders అన్నిట్లోనూ ఇనఫ్ సీసీటీవీ కవరేజ్ ఉంది అండ్ చెక్ పాయింట్స్ కూడా ఉన్నాయి. సో అవి చేస్తున్నారు. It is as మీ అందరికీ కూడా తెలిసినట్టు వేరే వేరే రకాలుగా దాచుకొని తీసుకొస్తున్నారు కాబట్టి అండ్ హైవేస్ మీద ప్రతి వెహికల్ కూడా చెక్ చేయడం is not possible. But వీలైన అన్ని చేస్తున్నారు and we will mostly information based మనకి ఎక్కువగా హిట్ అవుతుంది. సో అట్లాంటప్పుడు ఇంటర్సెప్ట్ చేయడానికి ఈజీగా అవుతుంది. రైస్ హస్క్ అన్న నాకు తవుడు తవుడు
తవుడు తవుడు ఇదంటే ఓక్ అంటాం కదా మనం, అందులో తవుడు అని చెప్పి కవర్లో పెట్టి ఆ అడుగులో ఇది పెట్టింది.
బెటర్
అదే కదా.
అంతే సార్. తౌడు మధ్యలో ఈ బా కాంట్రాబ్యాండ్స్ పెట్టి తీసుకు.
అంతే కదండి, బాక్సెస్ ఉన్నాయి. Okay, thank.